Hi everyone, welcome back to our channel Srigiri arts. ఈ వీడియోలో మాత్రం మీకోసం మరొక మంచి దివాళీ డిజైన్ తోటైతే వచ్చాను. ఈ దివాళీ మాత్రం ఈ విధంగా డిజైన్ చేసుకుని దీపాలు పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. అందుకోసమని మీకోసం ఒక కొత్త డిజైన్ అయితే క్రియేట్ చేసి అయితే తీసుకుని అయితే వచ్చాను మీ ముందుకి. ఇప్పుడు ఈ డిజైన్ అనేది ఎలా గీయాలైతే మీకు అయితే చూపిస్తున్నాను. ఏ డిజైన్ గీయాలన్నా ముందు మనం చాక్ పీస్తో జస్ట్ మనకు అర్థమవడం కోసం ఆ విధంగా అయితే గీసుకోవాలి. మీరు ఏ ముగ్గు డిజైన్ గీయాలన్నా ఫ్లవర్స్ తోటి జస్ట్ మనకి ఒక శాంపిల్గా చాక్ పీస్ తోటి అయితే ఆ విధంగా డిజైన్ చేసుకొని ఆఫ్టర్ మన ఫ్లవర్స్ తోటి అయితే డిజైన్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఈ ఫ్లవర్స్ అనేవి నేను బిఫోర్ వీడియోలో అయితే చూపించాను ఎలా కట్ చేసుకోవాలో. ఆ విధంగా బంతిపూలన్నీ సన్నగా కట్ చేసుకున్న తర్వాత మనం గీసుకున్న డిజైన్కి 1 by 1 colour ఆపోజిట్లో అయితే మనం డిజైనింగ్ అయితే చేసుకోవాలి. నేను మిడిల్లో అయితే ఎల్లో ఇచ్చాను, దాని తర్వాత రెడ్ కలర్ బంతిపూలు ఇచ్చాను. అదేవిధంగా తర్వాత గ్రీన్ కలర్ ఆకులతో అయితే డిజైన్ చేశాను. ఇక్కడ గ్రీన్ కలర్ ఆకులు అంటే నేను బిఫోర్ వీడియోలో చెప్పాను, మందార ఆకులు సన్నగా కట్ చేసుకొని ఉంటే మాత్రం ఈ విధంగా డిజైన్ అయితే వస్తుందని. అందుకే నేను మందారాకులతో అయితే ఈ విధంగా కట్ చేసుకున్నాను గ్రీన్ కలర్ కోసం. ఒకవేళ మనకి అవైలబుల్గా ఉంటే తమలపాకులు కానీ, అదేవిధంగా పూలలో కట్టే ఆకులు, అట్లా గ్రీన్ కలర్ ఏ ఆకులు అవైలబుల్గా ఉంటే మాత్రం ఆకులతో అయితే మనం డిజైనింగ్ అయితే చేసుకోవచ్చు. నాకు మాత్రం ఈ మందారాకులు మా ఇంట్లో అవైలబుల్గా ఉన్నాయని నేను ఈ విధంగా డిజైన్ చేసి అయితే మీకైతే చూపించాను. ఇప్పుడు నేను మాత్రం ఈ డే టైంలో అయితే ఇదైతే డిజైన్ చేసేది మీకైతే చూపించాను. ఇదే డిజైన్ అనేది మనం నైట్ టైం డిజైన్ చేసుకొని మిడిల్లో దీపాలు పెట్టి మనం లైట్స్ ఆఫ్ చేసుకుంటే మాత్రం చాలా లుక్ అయితే ఉంటుంది. బట్ నాకు నైట్ టైం వీడియో చేయడానికి అయితే టైం అయితే లేక నేను డే టైం అయితే చేశాను. ఎందుకంటే నాకు చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు మాత్రం నన్ను ఎప్పుడు డిస్టర్బ్ చేస్తూనే ఉంటారు. నాకు నైట్ టైం వీలు పడక నేను ఈ డే టైంలో అయితే ఈ వీడియో అయితే చేశాను. మీరు నైట్ టైం ఒకసారి ఈ విధంగా మీరు ఫ్లవర్స్ తోటి డెకరేట్ చేసి వాటి మధ్య దీపాలు పెట్టి ఈ విధంగా మాత్రం చేశారంటే మాత్రం మంచి లుక్ అయితే వస్తుంది. అదేవిధంగా మీకు అవైలబుల్గా ఉంటే మీకు రోజ్ ఫ్లవర్స్ పెటల్స్తో కానీ, లేకుంటే మందారాకుల ఫ్లవర్స్ మధ్య మందార ఫ్లవర్స్ మనం సన్నగా కట్ చేసుకొని రెడ్ కలర్ కోసం అయితే ఆ విధంగా మనం ఇట్లా కాంబినేషన్స్లో అయితే డిజైన్స్ గీసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. అదేవిధంగా మనకి అవైలబుల్గా ఉండే ఫ్లవర్స్ తోటి ఏ ఫ్లవర్స్ తోటి అయితే మనం డిజైనింగ్ అయితే చేసుకోవచ్చు. చామంతి పూలు, అదేవిధంగా మందార పూలు, అంటే మనకి అవైలబుల్గా ఏ ఫ్లవర్స్ ఉన్నా కూడా ఆ ఫ్లవర్స్ తోటి అయితే మనం డిజైనింగ్ అయితే చేసుకోవచ్చు. నేను మాత్రం నాకు అవైలబుల్గా ఉన్న బంతి పూలతో అయితే నేనైతే ఈ విధంగా డిజైన్ అయితే చేశాను. గ్రీన్ కలర్ కోసం అయితే ఇంట్లో ఉన్న మందారాకులను యూజ్ చేసి అయితే నేను డిజైనింగ్ అయితే చేశాను. ఏదైనా కానీ మనకి అవైలబుల్గా ఉన్న వాటితోటి మాత్రం మనం సింపుల్గా ఈ విధంగా డిజైన్ చేసుకొని మనకు నచ్చినట్లుగా దీపాలు పెట్టుకుంటే మాత్రం మంచి లుక్ అయితే ఉంటుంది. ఏదైనా కానీ మనకి నచ్చినట్లు పని చేసుకుంటే మాత్రం మంచి సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. ఏ డిజైన్ అయినా కానీ మనకు నచ్చినట్లుగా మంచిగా మనం క్రియేట్ చేసుకుని అయితే మనకు నచ్చిన విధంగా డిజైన్ చేసుకొని మంచిగా మనం దీపాలు పెట్టుకుంటే మాత్రం లుక్ అనేది అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా అన్ని ఫ్లవర్స్కి మాత్రం మనం ఎల్లో కలర్ బోర్డర్లో ఇచ్చుకొని మధ్యలో మాత్రం రెడ్ కలర్ బంతిపూలతో ఇచ్చుకున్న తర్వాత నెక్స్ట్ వీటికి బోర్డర్స్ కోసం అయితే నేను గ్రీన్ కలర్ ఆకులను కట్ చేసి మాత్రం యూజ్ చేశాను. వీటి మధ్యలో మనం గ్రీన్ కలర్ తోటి అయితే మంచిగా డిజైనింగ్ అయితే చేసుకోవచ్చు. వీడియోలో చూపించిన విధంగా ఇట్లా సన్నగా మనం డిజైన్ చేసుకుంటే మాత్రం బోర్డర్ లాగా అయితే మంచి లుక్ అయితే వస్తుంది.
మీకు వీడియోలో చూస్తే డీటెయిల్గా అర్థమయ్యే ఉంటుంది. అదేవిధంగా మన ఛానల్లో అయితే రెగ్యులర్గా మెహందీ క్లాసెస్ జరుగుతున్నాయి. అదేవిధంగా మీకు ఏ వీడియోస్ కావాలన్నా కూడా అయితే కామెంట్ అయితే చేయండి. రకరకాల ముగ్గులు ఉన్నాయి, కోన్ డిజైన్స్ ఉన్నాయి, మెహందీ క్లాసెస్ ఉన్నాయి. అదేవిధంగా డిఫరెంట్ టైప్స్లో ఫ్లవర్స్ గార్లాండ్స్ ఉన్నాయి. అదేవిధంగా రకరకాల పూల వేణీలు ఎలా కట్టాలనేది అయితే ఉన్నాయి. మీకు కావాల్సిన డ్రాయింగ్ వీడియోస్ ఉన్నాయి. ఇలాంటి వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. ఒకవేళ మీకు ఏమైనా వీడియోస్ కావాలన్నా కూడా కామెంట్ అయితే చేయండి. మీకు కంపల్సరీగా అయితే నేను వీడియోస్ అయితే చేసి అయితే చూపిస్తాను. నిన్న మాత్రం ఒకళ్ళు అడిగారు, వాళ్ళకి ప్రాజెక్ట్ వర్క్ బోర్డర్స్ కావాలని చెప్పేసి వాళ్ళకి ఆ డిజైనింగ్స్ కూడా నేను చేసి అయితే చూపించాను. ఇప్పుడు ఈ గీసుకున్న ఈ ఫ్లవర్స్కి మిడిల్లో మాత్రం మందారాకులు పెట్టుకొని, మందారాకులు కానీ లేకుంటే తమలపాకులు కానీ పెట్టుకుని వాటి మధ్యలో మాత్రం మనం దీపాలు పెట్టుకొని మన దీపాలు వెలిగించుకుంటే మాత్రం మంచి లుక్ అనేది అయితే వస్తుంది. ఈ ముగ్గు అనేది, ఈ ఫ్లవర్స్తో చేసిన ఈ ముగ్గు అనేది మాత్రం డే టైంలో కంటే నైట్ టైంలో మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది నేను మాటల్లో చెప్పేది కాదు, మీరు ఒకసారి ప్రాక్టికల్గా చేసి చూస్తే మాత్రం మీకు అర్థమవుతుంది. ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే నేనైతే డిజైనింగ్ అయితే చేశాను. Thank you for watching. Please subscribe to my channel.